Hi friends, welcome back to our channel. మా వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ టుడే వ్లాగ్ వచ్చేసి మా మ్యారేజ్ టూ థౌజండ్ నైన్టీన్లో జరిగింది. నా దగ్గర ఉన్న పట్టు కలెక్షన్స్, పట్టు శారీస్ కలెక్షన్ చూపించబోతున్నాను. సో ఏం వర్క్ చేపించాను, ఎలా ఉన్నాయి, అప్పుడున్న మోడల్స్ ఇప్పుడున్న ట్రెండ్కి ఉందా లేదా అని చెప్పేసి చూపిస్తున్నాను. ఈ కవర్స్ వచ్చి నేను మీషోలో షాప్ చేశానండి. కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ పడింది. సో ఫస్ట్ శారీ వచ్చేసి అనమాట, ఫస్ట్ శారీ వచ్చి గోల్డ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. యాక్చువల్గా అది మా బాబాయ్ వాళ్ళు పెట్టారు నాకు. పెళ్లి కూతుర్ని బాబాయ్ వాళ్ళ ఇంట్లోనే చేశారనమాట. సో దా అక్కడ నాకు పిన్ని పెట్టి నాకు రెడీ చేయించారు కూడా. అండ్ నాకు ఇది అన్నీ ఉన్న శారీస్ కలెక్షన్లో కంఫర్టబుల్ శారీ అనమాట. కాంబినేషన్ వచ్చి cream and pink colour, pink colour blouse అండి. రన్నింగ్ బ్లౌజే వచ్చింది. సో పిన్ ఏం చేసింది, వర్క్ మగ్గం వర్క్ లాగా చేపించేసింది. So one of the most favourite saree ఇందులో వచ్చేసి. సెకండ్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి నాకు పతానం చీర అనమాట. అంటే పతానం అంటే ఐడియా ఉందో లేదో కొంతమందికి ఏమంటారు, అబ్బాయి వాళ్ళు కొనిస్తారు కదండి ఆ టైంలో అనమాట. ఈ శారీ వచ్చేసి ఇది కూడా sky blue and pink colour combination. దీని పళ్ళు వచ్చేసి కూడా పింక్. మేమేం చేసాము అని అంటే బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి కట్ చేపించేసి మొత్తం పింక్ కలర్ సపరేట్గా బ్లౌజ్ తీసుకొని కుట్టించామన్నమాట. దాని మీద బ్లౌ స్కై బ్లూ కలర్ శారీ మీద ఎలిఫెంట్ బొమ్మలు వచ్చేసాయి. బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట, పింక్ కలర్. ఇది వచ్చేసి దీని మీద లోటస్ ఫ్లవర్స్ వేయించాము. Sky blue and gold colour combination, pink colour blouse కాబట్టి సో హాఫ్ హ్యాండ్స్ కుట్టించాను అనమాట. హ్యాండ్కి కూడా మొత్తం లోటస్ లాగా వచ్చాయి, చిన్న చిన్నగా వచ్చేసాయి. నెక్స్ట్ శారీ వచ్చి ఇది వచ్చేసి నా ఎంగేజ్మెంట్ శారీ అనమాట. అంటే ఎంగేజ్మెంట్కి మాట్లాడుతూ ఉంటాం కదా హస్బెండ్తో, అయితే తను ఏం తీసుకోవాలి నేనేం తీసుకోవాలి అని చెప్పేసి థింక్ చేస్తూ ఉంటే అతను అన్నారు కదా గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్, లేకపోతే ఏదైనా ఉండని బట్ గోల్డ్ కలర్ ఉండేటట్టు చూసుకో శారీలో అని అన్నారనమాట. సో నేను అందుకే గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నాను. యాక్చువల్గా దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందనమాట. మొత్తం నేనేం చేశాను అని అంటే రన్నింగ్ బ్లౌజ్ కాకుండా సపరేట్గా ఇది కూడా బ్లౌజ్ పీస్ తీసుకొని దీనికి కూడా మిషన్ వర్క్ చేయించాను. ఇది వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్. అయితే దేనికైనా పనికి వస్తుంది కదా, వేస్ట్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నార్మల్గా బుట్ట చేతులు పెట్టించి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెట్టించి కుట్టించాము. ఇది వచ్చేసి మిషన్ వర్క్. ఇది కూడా లోటస్ పెట్టించారు. అంటే ఆ మిషన్ అంటే ఏమన్నారు అని అంటే నీ బా వెయిట్కి హైట్కి బ్యాక్ సైడ్ వెడల్పుగా వస్తుంది కదమ్మా, ఆ డిజైన్ అయితే చాలా బాగుంటుంది అంటే అప్పట్లో ఏం తెలుసండి, ఇప్పుడు ట్రెండ్ అంటే నడుస్తుంది కాబట్టి అలా అయిపోతుంది. ఇది వచ్చేసి నా దగ్గర రీసెంట్గా ఉన్న కలెక్షన్ అనమాట. మా బాబు అన్నప్రసన్నకి తీసుకున్నాము. ఇది red and blue colour combination. So ఇది కూడా మెత్తగా ఎట్లా కట్టుకుంటే అట్లా ఉండిపోతుంది శారీ. సో చాలా కంఫర్టబుల్ శారీ అనమాట. ఇంకా అలా తీసుకున్నాక ఇది డిజైన్ ఏమీ లేకుండా నార్మల్గా యాక్చువల్గా బ్లౌజ్ మీద చిన్న చిన్న బొటిక్ లాగా చిన్న చిన్న అవి ఫ్లవర్స్ లాగా వచ్చాయి. సో నేనేం చేశానంటే బుట్ట చేతులు పెట్టి ఫుల్ హ్యాండ్స్ కుట్టించేసాను. యాక్చువల్గా దీనికి థ్రెడ్స్ పెట్టడం మర్చిపోయానండోయ్, మిషన్ ఆమె మర్చిపోయింది. బట్ ఏం చేయలేం కదా, అప్పటికప్పుడు ఫంక్షన్, సో రెడీ అయిపోయాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది అంటే అమ్మాయి వాళ్ళ ఇంట్లో నుంచి అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రిసెప్షన్కి అక్కడ శారీ అనమాట. సో కొంచెం గ్రాండ్ లుక్లో ఉండాలి మనం అని చెప్పేసి ఇలా మల్టీ కలర్ శారీ తీసుకున్నాను నేను అప్పుడే. చూడండి మీకు కనిపిస్తుందో లేదో, గ్రీన్, గోల్డ్, పింక్, మళ్ళీ పళ్ళు కూడా పింక్ అండ్ కాంబినేషన్లో వచ్చింది. సో బాగుంటుంది అని అందరూ అనేసరికి నేను కూడా తీసేసుకున్నాను. దీనికి కూడా పింక్ కలర్ బ్లౌజే అండి. ఏంటి అంటే నేను ఒక పిచ్చిదాన్ని, నేను వేసుకున్న డ్రెస్ ఒక పింక్, లేడీస్కి పింక్ అంటేనే ఫేవరెట్ కదా, సో అలా తీసుకున్నాను. యాక్చువల్గా దీనికి ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు ట్రెండ్ నడుస్తుందండి, అప్పుడు శారీకే వచ్చాయి అనమాట. సో ఇప్పుడు ఇది సపరేట్గా మనం చేయించుకోవాలంటే కనీసం ఒక్కొక్క శారీకి త్రీ ఫోర్ హండ్రెడ్ కాస్ట్ పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మగ్గం వర్క్ చేయించుకున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి అంటే కొంచెం గ్రాండ్ లుక్ అనేది రావాలి అంటే పది మంది అక్కడ చూస్తారు కదా అని ఒక ఆలోచనతో అలా చేయించాను. సో ఇది బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి, దీంట్లోనే బాగుంది. అండ్ ఇది వచ్చేసి అక్కడ రిసెప్షన్కి శారీ. ఇది వచ్చేసి నేను పెళ్లి కూతురు అప్పుడు కట్టుకుందామని చెప్పి తీసుకున్నాను తీసుకున్నాను ఇదేంటి అని అంటే ఇది కూడా బ్లూ కలర్ అనమాట. ఏం బ్లూ, అది ఇందాక రాయల్ బ్లూ, ఇది నార్మల్ బ్లూ అనమాట. ఇది వచ్చేసి red and blue colour combination. So పళ్ళు అనమాట అది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మొత్తం అంటే కొన్నిటికి సిల్వర్ కలర్ లాగా వచ్చింది, దీనికేమో గోల్డ్ గోల్డ్ అనే వచ్చింది. బయట చూస్తే మాత్రం red and blue colour combination కనిపిస్తుంది మనకి, కెమెరాకి ఆ కలర్లో కనిపిస్తుందండి. ఇదేమో మిషన్ వర్క్ చేయించుకున్నాను. ఫుల్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ పెట్టి ఇలా కుట్టించేసుకున్నాను అనమాట. దీనికి కూడా థ్రెడ్స్ కింద హ్యాంగర్స్ లాగా పెట్టించాము. ఆల్మోస్ట్ అన్ని బ్లౌజెస్కి కింద క్లాత్ కుట్టడమో లేకపోతే అవి పూసలు లాంటివి పెట్టించాను. అప్పుడున్న ట్రెండ్ అలా నడుస్తుంది కాబట్టి జస్ట్ అలా కుట్టించుకున్నాను. ఇది వచ్చేసి నార్మల్గా ఫ్రెండ్స్, అంటే నేను అంటే ఆడపిల్లలకి పెడుతుంటారు కదా, నాకు నచ్చి మెత్తగా ఉంది, కంఫర్ట్గా ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు, అంటే సిక్స్టీన్ డేస్ వరకు శారీస్ ఇట్లా వెళ్ళి వస్తూ ఉంటాయని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ గోల్డ్ పైన బ్లూ కలర్ అనమాట, అంటే స్కై బ్లూ.
కింద పైన బ్లూ కింద స్కై బ్లూ లాగా వచ్చి చెక్స్ మోడంలో వచ్చింది. ఆ విధంగానే బ్లౌజ్ కూడా నేను అలాగే కుట్టించుకున్నాను అనమాట, హ్యాండ్స్కి అలా వచ్చే విధంగా. బ్యాక్ సైడ్ మాత్రం జస్ట్ ఒక లోటస్ లాగా వచ్చి డిజైన్ ఫ్లవర్స్ లీవ్స్ లాగా అని చెప్పేసి ఆ మోడల్లో కుట్టించాను. ఇది కూడా one of the comfortable saree అనమాట. కొంచెం పట్టులో ఉంటే మనం విసుక్కుంటాం కదా ఫ్రెండ్స్, సో ఆ విధంగా ఇది వచ్చేసి ఈజీగా క్యారీ చేయొచ్చు మనం ఎక్కడికైనా వెళ్ళినా ఎటైనా ఫంక్షన్స్కి వెళ్ళినా అని చెప్పి అప్పుడు ఆ ట్రెండింగ్లో నడుస్తున్న శారీ అప్పుడు తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి రీసెంట్గా తీసుకున్నాను అనమాట. అంటే నా దగ్గర ఉన్న పట్టు శారీలలో ఇది ఒకటి రీసెంట్గా తీసుకున్నాను, మీకు ఆ కలెక్షన్ కూడా చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి green and pink colour combination. ఇది కూడా దీనికి కూడా పింక్ కలర్ బ్లౌజే అండి. సో క్లాత్ అయితే అసలు సూపర్ అంటే సూపర్. ఇది కూడా హాఫ్ హ్యాండ్స్ కుట్టించుకున్నాను. గ్రీన్ కలర్తో స్టోన్ వర్క్స్తో మిషన్ వర్క్ చేపించేసాను. ఇప్పుడు వరకైతే తీసుకున్న వాటిలలో ఒక లేయర్ కూడా ఎక్కడా ఊడలేదండి. నేను కుట్టించుకున్న వాటిలలో అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ నార్మల్గా డైలీ వేర్గా అంటే ఎవరైనా పెళ్లి కూతుర్ని చేసినప్పుడు పెడతారు కదా, ఆ శారీస్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు అప్పుడు ఆ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నాయో చూపించండి, ఆ కలెక్షన్ కూడా అంటే చూపిస్తాను. Thank you for watching. Please subscribe this channel. Bye.